Hello, welcome to my channel mom and dhayalu. నా వీడియోస్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఒక్కసారి నా ఛానల్ని విజిట్ చేయండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, అట్లాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ వీడియోలో అయితే నా healthy breakfast నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నా, దానివల్ల హెల్త్ బెనిఫిట్స్ ఏంటి అనేది చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. raagi dosa batter అంటే సింపుల్ రెసిపీ అని అనుకుంటారు, కానీ దీంట్లో ఉన్న మినరల్స్ అండ్ ఫైబర్స్ లెవెల్స్ చూస్తే షాక్ అవుతారు. రాగిలో ఉన్న కాల్షియం బోన్స్ని స్ట్రాంగ్గా చేస్తుంది, ఐరన్ ఏమో బ్లడ్ లెవెల్స్ని మెయింటైన్ చేస్తుంది. ఇంకా వెయిట్ లాస్ చేస్తున్న వాళ్ళకి కూడా పర్ఫెక్ట్ బ్రేక్ఫాస్ట్ అని చెప్పొచ్చు. షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్ చేస్తుంది. చిన్న పిల్లలకైతే ఇంకా బెస్ట్ రెసిపీ ఇది. మంత్స్ బేబీస్కి అయితే జావాలాగా డైలీ ఇవ్వచ్చు, ఎందుకంటే ఎదిగే పిల్లలు కాబట్టి వాళ్ళ బోన్స్ని మజిల్స్ని గ్రోత్ చేయడానికి చాలా సపోర్ట్ చేస్తుంది. రాగుల్లో కాల్షియం ఎక్కువ ఉంటుంది కాబట్టి పిల్లల బోన్స్ని టీత్ని స్ట్రాంగ్గా చేస్తుంది. ఇంకా ప్రెగ్నెంట్ లేడీస్ ఆఫ్టర్ డెలివరీ కూడా ఇప్పుడు నార్మల్గా హాస్పిటల్కి వెళ్తే కాల్షియం ఐరన్ ట్యాబ్లెట్స్ ఇస్తారు. చాలామంది ట్యాబ్లెట్స్ని స్కిప్ చేస్తూ ఉంటారు. అలా స్కిప్ చేయకుండా ఇలా హెల్తీగా కాల్షియం ఐరన్ ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకుంటే మంచిది. రాగులతో ఇంకా చాలా రెసిపీస్ ఉన్నాయి, ఓన్లీ దోశనే కాదు. దోశ నచ్చని వాళ్ళు ఇడ్లీ చేసుకోవచ్చు. ఇడ్లీ కూడా కాదు అనుకుంటే రాగి జావా, రాగి పాలు కూడా తాగొచ్చు. రాగితో ఇంకా అంబలి చేసుకోవచ్చు. దోశ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తా చూడండి. ఫస్ట్ నేను రెండు కప్పుల రాగులు తీసుకున్న, ఒక కప్పు మినప్పప్పు, ఒక స్పూను మెంతులు, అవి మూడు కలిపి ఒక four to five times wash చేసుకోండి నీట్గా. మిల్లెట్స్ కాబట్టి డస్ట్ ఎక్కువ ఉంటుంది. నీట్గా వాష్ చేసుకొని ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ అయితే నానబెట్టాలి. మ్యాక్సిమం ఎయిట్ అవర్స్ అయితే నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత మిక్సీకి వేసుకోండి. మిక్సీకి వేసుకొని మనం దోశ పిండి నార్మల్గా ఎలా పట్టుకుంటామో అలా మెత్తగా పట్టుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా పట్టుకోండి. ఇలా కూడా దోశ వేసుకోవచ్చు డైరెక్ట్గా పిండి పట్టేసి. పిండి పులిచిందంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. సో పిండి పట్టి అట్లా బౌల్లో పోసేసి పక్కన పెట్టేయండి. నెక్స్ట్ డే మార్నింగ్కి చూడండి నా పిండి ఎంత మంచిగా పులిచిందో. అట్లా పులిస్తే టేస్ట్ ఇంకా ఎక్కువ బాగుంటుంది. చూసారు కదా, ఇలా స్మూత్గా థిక్గా ఉంటే దోశ టేస్టీగా క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు ఏం చేయాలంటే మనకి ఎంత కావాలో అంత పిండి తీసుకొని ఆ రోజుకి సరిపడా తీసుకొని అందులోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసి మంచిగా కలిపేసి దోశ వేసుకోవడమే, అంతే. ఇంతవరకు చూసినందుకు thank you. చేసుకోవడం కూడా చాలా ఈజీ, చాలా సింపుల్ రెసిపీ కూడా దోశ బ్యాటర్. నేను దోశ కూడా వేసి చూపిస్తున్నా చూడండి ఎంత క్రిస్పీగా వస్తుందో. మీరు కూడా ట్రై చేసి కమెంట్లో చెప్పండి ఎలా వచ్చిందో. ఇలాంటి హెల్దీ రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Thank you so much.